నేను చిన్నకొదంగూడ సచివాలయం ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, సంక్షేమ మరియు విద్యా సహాయ సహాయకులను. మా సచివాలయ పరిధిలో, అంటే మా చిన్నకొదంగూడ సచివాలయ పరిధిలో ఇప్పటి వరకు ప్ర- ప్ర- ప్రత్యక్షంగా డీబీటీ ద్వారా పదకొండు కోట్ల ఎనభై ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలు లబ్ధి పొందారు. అలాగే నాన్ డీబీటీ కింద రెండు కోట్ల డెబ్బై నాలుగు వేల యాభై ఒక్క వేల నూట తొంభై రెండు రూపాయలు ఆ, నాన్ డీబీటీ కింద ఆ, లబ్ధి పొందారు. అలాగే D B T plus non D B T non D T P కలిపి మొత్తం మా సచివాలయం పరిధిలో ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు రూపాయలు ఈ గ్రామంలో ప్రజలంతా లబ్ధి పొంది ఉన్నారు.
మాది చిన్నకొదంగొల గ్రామం, మా మాజీ సర్పంచ్ అయిన వీరారెడ్డిని. మాది చిన్న గ్రామం అయిన స్వచ్ఛాలయం, హాస్పిటాలు, పిల్లగాల స్కూలు బ్రహ్మాండంగా చేసి పారి సూపర్గా ముప్పై ఐదు లక్షలు సిమెంట్ రోడ్లు ఇచ్చిండు రెండేళ్లలో. ఆ రెండేళ్లలో ముప్పై ఐదు లక్షలు సిమెంట్ రోడ్లు ఇచ్చిండు. చాలకపోవటం దావ బ్రహ్మాండంగా ఇచ్చిండు Pinnelli Ramakrishna Reddy. మునుపు దాని మీద మెజార్టీ మీద ఎగస్ట్రా చేసుకొచ్చి మునుపు నూట అరవై మూడు వచ్చింది చూపి ఆ తరుగు రెండు వందలు వేసి మాకు మంచి జరిగింది కాబట్టి నెంబర్ వన్గా చేసి ఆయన మనకి దేవుడు అసలు తోడు. కనీసమైన మా ఊరు పంచాయతీ ఏడకు వచ్చినాక కనీసమైన ఒక పది లక్షల రూపాయల పని ఇప్పుడు కాదు, బెమ్మారెడ్డి కాదు, మధు కాదు, చలమారెడ్డి కాదు, ఒక ఎల్లయ్య పొల్లయ్య ఎంతమంది వచ్చినా టీడీపీ గవర్నమెంట్లో మా ఊళ్ళో అభివృద్ధి జరగలేదు. మాకు నెంబర్ వన్గా Pinnelli Ramakrishna Reddy వచ్చినాకనే జరిగింది. మాకు దేవుడు అట్టటోడు, చిన్న లేదు పెద్ద లేదు, పోయినా ఇక్కడ సంగతనా పలానా పని అంటే పోయి చెయ్యరాని అంటాడు. కానీ మోటార్లో నీళ్ళు ఇబ్బంది అన్నా పలాని ఏ గల్లీకి పోయినా నేను నీళ్ళకి ఇబ్బంది కానీ ఏమి కొత్త లేకుండా పార్టీ టీడీపీ కానీ ఓసీపీ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ పార్టీలతో సంబంధం లేదు. పింఛన్లు ఇవ్వాలన్నా మంచైనా చెప్పరైనా ఈ మంచి చెబుతుడు మాకు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఆయన మాకు దేవుడు ఎంతో వెంకటేశ్వర స్వామి ఎంతో ఆయన అంతే. ముందు మీద మెజార్టీగా మళ్ళీ గెలిపించుకునే సంగతి మాది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
మా ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారు మా నియోజకవర్గం మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మాకు అన్ని సంక్షేమ పథకాలు బాగా వస్తున్నాయి. ఆ వృద్ధాప్యం ముసలోళ్ళకు పింఛను కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, మరి డప్పు కళాకారులకు కానీ మొత్తం అన్నీ అనుకూలంగా చేసిండు. సిమెంట్ రోడ్లు కానీ, హాస్పిటల్ కానీ, సచివాలయం కానీ వ్యవస్థ బాగుంది. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మా రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటాం.
మా ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారు మా చిన్న కొదగల గ్రామానికి సచివాలయం కానీ, హాస్పిటల్ కానీ, అమ్ముల కేంద్రం కానీ ఇచ్చారు. మాకు పలు చోట్ల బోరింగ్లు కూడా వేయించాడు. మరి సిమెంట్ రోడ్లు వేసాడు. మరి చర్చి కూడా కడతానని చెప్పాడు, మాకు భరోసా ఇచ్చాడు మా పిన్నెల్లి వెంకట రామకృష్ణారెడ్డి గారు. ఏంది ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా మా రామకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటామని ఆ నమ్మకం మాకు ఉంది. ఇంకా బ్రహ్మారెడ్డి విషయం అనేది ఇంకా అనవసరం, మేము మాట్లాడడం. మా ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు చెప్పు, అతను మాకు అవసరం లేదు. పలు చోట్ల అభివృద్ధి జరిగింది చూడండి, వచ్చి చూసుకోండి, కొదంగలు వచ్చి చూసుకోండి మీరు ఏం జరిగింది, చిన్న కొదంగలు ఏ అభివృద్ధి జరిగింది మీరు చూసుకోండి. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఏం ఇచ్చారు మీరు చూడండి. వెళ్దాం పా, చూపిస్తా, మొత్తం చూపిస్తా పా నేను.
మా ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారు మా ఊళ్ళో హాస్పిటల్ కట్టించాడు, సచివాలయం కట్టించిండు, మరి సిమెంట్ రోడ్లు, సీసీ అన్నీ బాగానే పోపించాడు. మేము మా ఎమ్మెల్యేని మా ఓటు వేసి గెలిపించుకుంటాం Pinnelli Ramakrishna Reddy గారిని.
మాకు Pinnelli Ramakrishna Reddy గారు అన్ని పథకాలు అందిస్తుండు. అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, రైతు భరోసా కానీ, మా ఊర్లో హాస్పిటల్, సచివాలయం, అమ్ముల కేంద్రం ఇవన్నీ బాగా అభివృద్ధి చేసిండు. మళ్ళీ మాకు Pinnelli Ramakrishna Reddy రావాలా, ఆయనకే ఓటేయాలా, ఆయనకే మెజార్టీతో గెలిపించుకోవాలా.
గతం కంటే ఈ ప్రభుత్వంలో మాకు ఉదయం ఐదు గంటలకే వచ్చి మా వాలంటీర్ గారు మాకు నెల నెల పెన్షన్ ఇస్తాడు. మళ్ళీ వచ్చే ప్రభుత్వంలో జగన్ గారికి వేస్తాం సార్.
Pinnelli Ramakrishna Reddy కి ఓట్లు వేస్తాం, గెలిపించుకుంటాం. జగన్మోహన్ రెడ్డికి వేస్తాం, గెలిపించుకుంటాం.
మాకు పథకాలన్నీ వస్తూనే ఉన్నాయి. మామూలుగా డబ్బులు గవర్నమెంట్ వేసే ఈ మోడీ గారి కానీ, జగన్ గారి కానీ, ఈ పిల్లగాళ్ళ కోడిగుడ్లు అవి ఇస్తారు, బళ్ళల్లో పిండి అవి అవన్నీ ఇస్తూనే ఉండరు, వస్తూనే ఉంది. రామకృష్ణ గారు బాగానే చేశారు, చాలలో బోర్లు కూడా వేశారు.
గత ప్రభుత్వంలో మా నాన్నగారికి పెన్షన్ రాలేదు. ఐదేళ్లుగా తిరిగి తిరిగి అలసిపోయాం మేము.
ఈ జగన్ గారి పాలన రావటం వల్ల మాకు మా నాన్నగారికి ఒక కన్ను లేదు. ఒక కన్ను లేకపోవటం వల్ల మేము ఆ ప్రభుత్వంలో అసలు తిరిగి తిరిగి మా కాళ్ళు అన్నీ అరిగిపోయాయి. ఈ ప్రభుత్వంలో మేము అలా వెళ్ళంగానే ఎమ్మెల్యే గారి దగ్గర పిలుచుకొని సంతకం పెట్టారు. పెన్షన్ మంజూరైంది. మేము నాలుగు సంవత్సరాల నుంచి మేము పెన్షన్ తీసుకుంటున్నాము. టూ ఇయర్స్ క్రితం మా తాతయ్య గారు చనిపోయారు. మా నాన్నమ్మ గారికి వృద్ధ వితంతు పెన్షన్ అని వస్తుంది. ఆ పెన్షన్కి సంతకం కావాలని వెళ్ళాము మా పిల్లల నాగకృష్ణ గారి దగ్గరికి. వెళ్ళంగానే మాకు సంతకం పెట్టాడు. మాకు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మేము మా నాన్నమ్మ గారి పెన్షన్ అందుకుంటుంది. ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా మా నాన్నగారికి మా నాన్నమ్మ గారికి పెన్షన్ అందజేస్తున్నారు ఒకటో తారీఖు. నేను డిగ్రీ చదువుతున్నాను. నాకు విద్యా దీవెన, ఫీజు రీయింబర్స్మెంటు నాకు అందాయి. మా సిస్టర్ మా ఇంటర్మీడియట్ చదువుతుంది. అమ్మఒడి పథకం రెండు సంవత్సరాల నుంచి అందుతుంది మాకు. జగన్ గారి ప్రభుత్వం మాకు చాలా మేలు చేసింది. మేము జగన్ గారి రుణపడి ఉన్నాము.
మాకు పింఛనా ఒకటో తారీఖు మాకు తెల్లారుజామునే వచ్చి ఇస్తుండు. ఇప్పుడే బాగుంది అప్పటికంటే. అప్పుడు మేము ఆడికి పోయి ఈడకి పోయి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇంటికి వచ్చే ఇస్తుండ్రు. మళ్ళీ జగన్ రావాలా, Pinnelli Ramakrishna గారు రావాలా.
మాకు జగనన్న వచ్చినాక మాకు అన్ని జరుగుతున్నాయి బాగా. సచివాలయం కానీ పింఛన్లు కానీ మాకు అన్ని ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మా అమ్మాయి కాలు బాగోకపోయినా కానీ చంద్రబాబు నాయుడు చేసిన అన్నారు, మాకు రాలా. తిరిగి తిరిగి అల్లాడిపోయాను. మా అమ్మాయికి జగనన్న వచ్చినాక పెట్టుకున్నాక పోతాను డబ్బులు. మా అమ్మాయికి కూడా ఆనందపడతాను, సంతోషం పడతాను. మా పిల్లల చదువులు బాగుండే, మాకు అన్ని వసతి బాగానే ఉన్నాయి. మా మాటలు మేము జగన్ అన్నకే వేస్తాం, రామకృష్ణ అన్నకే వేస్తాం ఓటు.
నా కొడుకు యాక్సిడెంట్ అయితే ఆరోగ్యశ్రీ కింద లక్షన్నర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. పింఛన్ వస్తుంది నాకు, చర్మ కార్మికుల కింద నాకు పింఛన్ వస్తుంది. మా అమ్మగారికి వస్తుంది పింఛను. మా అమ్మగారి బల్లి ఆయాగ చేస్తుంది. నా కొడుకు ఊళ్ళో మున్సిపాలిటీ పనిచేస్తాడు. పర్లేదు, మాకు బాగానే ఉంది. ప్రభుత్వం వచ్చినా బాగానే ఉంది. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలోనే బాగానే ఉంది. మా ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేసి మా ఎమ్మెల్యే నాకే కానీ గెలిపించుకుంటాం.
మాది మాచర్ల నియోజకవర్గంలో Pinnelli Ramakrishna Reddy గారు మా ఊళ్ళో ప్రభుత్వ సచివాలయం కానీ హాస్పిటల్ కానీ ఆర్బీకే లాంటివి అన్నీ మాకు ఇబ్బంది లేకుండా వసతులు సమకూర్చారండి. ఈసారి కూడా మాకు Pinnelli Ramakrishna Reddy గారికి మేము ఓటేస్తాం.
రామకృష్ణారెడ్డి బ్రహ్మాండం మాకు నాకు అన్ని పథకాలు వస్తున్నాయి. మాకు ఇబ్బంది లేదు, మళ్ళీ మేము గెలిపించుకుంటాం. ప్రభుత్వం నాకు పింఛన్ ఇయ్యలే, ఇప్పుడు పింఛన్ ఇచ్చారు, అమ్మఒడి బతుకుతుంది, రైతు భరోసా వస్తుంది, సచివాలయం, నాకు ఏ ఇబ్బంది లేదు. నాకు ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారికి ఓట్లేసి గెలిపించుకుంటాం.
మా ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారు నెంబర్ వన్ చేస్తుండు. మాకు ఆ ఇబ్బంది ఏం లేదు. మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మాకు ఏదైనా అవసరం ఉన్నా కానీ మేము పోయి చేయించుకోగలం. అంత దేనికైనా దగ్గరకు రావడానికైనా కానీ ఆయన తర్వాత ఏదన్నా వేరే వాళ్ళు ఎవరు మాకు ఇది చేయలేదు ఇప్పుడు దాకా. లేదు, మళ్ళీ జగనే సీఎం. మా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎమ్మెల్యే గెలుస్తాడు. ఈసారి మంత్రి పదవి తీసుకుంటాడు. మాకు ఆ నమ్మకం ఉంది.
మాకు అన్ని పథకాలు బాగానే ఇస్తున్నారు.
చంద్రబాబు ఉండంగా మాకు అసలు ఒక్కటి కూడా రాలేదు. రాకపోంగా కూడా మళ్ళీ పింఛను కోసం పోతే రెండు రోజులు మూడు రోజులు పని మానుకొని మళ్ళీ మళ్ళీ తిరగాల్సి వచ్చింది అక్కడికి. ఇప్పుడు బంగారం లాగా ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు వాళ్ళు. మళ్ళీ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికే మా ఓటు, మళ్ళీ కూడా ఆయనే రావాలి.
అయితే మాకు ఇంట్లో అమ్మఒడి పథకం మా పిల్లలు ఇద్దరికి వస్తాయి. మళ్ళీ అమ్మాయికి ఇది మామూలుగా స్కాలర్షిప్ వచ్చినాయి. మళ్ళీ రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఎడ్డి విలేజ్ క్లినిక్ అని ఉంది కదా, దాంట్లో బాగా చూస్తున్నారు. మళ్ళీ ట్యాబ్లెట్లు అవి కావాలన్నా కానీ ఎమ్మటే బాగా తీసుకొచ్చిస్తారు. మళ్ళీ మళ్ళీ మాకు రామకృష్ణారెడ్డే కావాలి, ఆయనే రావాలి.
నా పేరు అన్నా పార్వతమ్మ. మాకు పింఛన్లు బాగానే వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ సచివాలయం దగ్గర కూడా బాగుంది.
సచివాలయం.
మళ్ళీ మాకు రామకృష్ణారెడ్డే కావాలి, మేము ఆయనకే వేస్తాం ఓటు.
పేరు షేక్ మస్తాన్బి. మాకు పింఛను బాగానే ఇస్తున్నారు, బియ్యం అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ జగనే రావాలి. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటాం.